Today నేను బాదం ఎనర్జీ డ్రింక్ తయారు చేస్తున్నాను.
Hi all of you.
ఆ తయారీ విధానం చూసేద్దాము. ముందుగా మనకు కావాల్సింది కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, ఇంకా కొంచెం వేరుశనగ పప్పు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని నేను వీటిని నైట్ అంతా వాటర్లో నానబెట్టాను. నానబెట్టి మార్నింగ్ చూడండి ఇలా అవుతుంది. బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా వేరుశనగ పప్పు ఇలా అయ్యాక వీటిని నేను వాటర్ తీసేస్తున్నాను వీటిలో నుంచి. చూడండి, ఇది మార్నింగ్ ఎవరైనా బ్రేక్ఫాస్ట్ లాగా యూస్ చేస్తే చాలా హెల్దీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను వాటర్ అంతా తొలగిస్తున్నాను. వాటర్ అంతా తీసేసాను చూడండి. తర్వాత వీటిని నేను మిక్సీలో వేస్తున్నాను. ముందుగా నేను వీటికి కావాల్సిన పదార్థాలు బనానా కూడా తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. బనానా కూడా ఇంట్లో వేయండి, హెల్దీ. ఇంకా ఇది చూడండి ఖర్జూరం, ఖర్జూరం కూడా కొంచెం వేయండి, యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పాలు కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టాక ఇలా అవుతుంది. దీంట్లో నేనైతే తేనె యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మీరు తేనె, లేదు అంటే చక్కెర అయినా యూజ్ చేసుకోండి, చాలా కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీరు ఇలానే తాగలేరు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తాగండి. లేదంటే డైరెక్ట్గా ఇలానే తాగినా కూడా చాలా బాగుంటుంది. టుడే బాదం energy drink ready. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.